Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Veda Vaidyam కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుభయ మృత్యునాశం దాతారమీశం వివిధ ఔషధీనాం. ఈరోజు మన ఈ Veda Vaidyam కార్యక్రమంలో చాలామందిని వేధించేటువంటి సమస్య అయినటువంటి gajji, దానికి సంబంధించినటువంటి గృహ వైద్య విధానాలు, వంటింటి వైద్య విధానాల గురించి తెలుసుకోబోతున్నాం. gajji, దీన్నే scabies అని ఇంగ్లీష్లో ఆధునిక వైద్య విధానంలో చెప్తుంటారు. గజ్జిని scabies అంటారనమాట. మన ayurveda వైద్య గ్రంథాలను పరిశీలించినట్లయితే మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే ఈ gajji అనేటువంటి సమస్యను గురించి ప్రస్తావిస్తూ సంస్కృతంలో పామాకుష్టం అనేటువంటి పేరుతో తమ తమ ayurveda వైద్య గ్రంథాలలో చెప్పడం జరిగింది. పామాకుష్టం కాబట్టి పామాకుష్టం అని చెప్పేసి మన మహర్షులు ఏదైతే చెప్పారో ఈ రోజుల్లో మరి మనము తెలుగులో gajji అని చెప్పేసి చెప్తున్నాం. దీన్నే scabies అంటారనమాట. మరి ఇక్కడ పామాకుష్టం అనేసరికి మీకందరికీ చాలా అనుమానము, సందేహాలు వస్తుంటాయి అన్నమాట. ఏంటండి gajji అంటే సర్వసాధారణ సమస్య అయితే ఏదో కుష్టం అనేటువంటి పేరుందని చెప్పేసి, కానీ ఆయుర్వేదంలో సంస్కృత రీత్యా కుష్టం అనే దానికి నిర్వచనం వేరే ఉంది. అంటే మనం చెప్పుకునేటువంటి లెప్రసీ అనేటువంటి కుష్ఠ వ్యాధి ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి వివిధ రకాలైనటువంటి చర్మ వ్యాధుల్లో అదొకటి. అంటే కుష్ఠులో ఈ యొక్క లెప్రసీ అనేటువంటిది కూడా ఒక అంతర్భాగమే, కానీ మరి మనం చెప్పుకునేటువంటి ఈ పామా కుష్టు, ఆ కుష్టు రెండు ఒకటి కాదనమాట. అసలు కుష్ఠం అంటే కుశతి కరోతి వపుహు ఇది కుష్ఠం, అంటే శరీరాన్ని వికృతపరిచేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కుష్ఠం అంటారు. కుచితం కరోతి వపుహు ఇది కుష్ఠ. కుచితం అంటే ఇక్కడ సంస్కృతంలో వికృతిపరచడం, చర్మాన్ని వికృతిపరిచేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కుష్ఠం అంటారు. కాబట్టి ఈ యొక్క వ్యాధి కూడా, అంటే ఈ పామా కుష్ఠం అనేటువంటి వ్యాధిలో కూడా చర్మం వికృత పరిస్థితికి లోనవుతుంది. కాబట్టి కుచితం కరోతి వపుహు ఇది కుష్ఠ అనేటువంటి అర్థం తీసుకున్నట్లయితే మరి శరీరాన్ని ముఖ్యంగా చర్మాన్ని వికృతపరుస్తుంది. కాబట్టి కుష్ఠం అనేటువంటి పద రూపంలో మన మహర్షులు తమ తమ ayurveda వైద్య గ్రంథాలలో సూచించడం జరిగింది. మరి ఈ యొక్క సమస్య గురించి మరొక కొన్ని విషయాలు కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలన్నమాట. ఈ యొక్క సమస్యని ayurveda వైద్య విధానంలో మన మహర్షులు ఔపసర్గిక రోగాలు అనేటువంటి రోగాలలో ఈ యొక్క పామాకుష్ఠాన్ని కూడా చేర్చడం జరిగింది. అంటే ఈ యొక్క చర్మ వ్యాధిని కూడా ఎందుకు చేర్చారంటే, కుష్ఠం జ్వరస్థ శోషశ్చ నేత్రాభిష్యందమేవచ ఔపసర్గిక రోగాశ్చ సాంక్రామంతి నరానరం. కుష్ఠం అంటే చర్మ వ్యాధులు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇదొక రకమైనటువంటి చర్మ వ్యాధి కాబట్టి ఈ చర్మ వ్యాధి, ఇలాంటి చర్మ వ్యాధులు, జ్వరము, కొన్ని రకాలైన జ్వరాలు ఈరోజు మనం చూస్తూనే ఉంటాం. ఒకరి నుంచి ఒకరికి శ్వాస, అంటే ఒకరు పీల్చిన వదిలినటువంటి శ్వాస మరొకరు పీల్చడం వల్ల కూడా స్వైన్ ఫ్లూ ఇలాంటివి జబ్బులు వస్తున్నాయి కదా. మరి మన మహర్షులు ఆ రోజే సూచనప్రాయంగా ఈ శ్లోక రూపంలో చెప్పడం జరిగింది. కుష్ఠం జ్వరశ్చ శోషశ్చ. శోష అంటే ఇక్కడ టీబీ, ఈ టీబీ వ్యాధి కూడా ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తూ ఉంటుందన్నమాట క్రిముల ద్వారా. కుష్ఠం జ్వరస్థ శోషశ్చ నేత్రాభిష్యందమే వచ్చ. నేత్రాభిష్యందం అంటే కంజంక్టివైటిస్ అంటారనమాట. కళ్ళ కలక అని చెప్పేసి కూడా మన తెలుగులో చెప్తుంటారు అనమాట. ఈ కళ్ళ కలక అనేది కూడా ఒక్కొక్కసారి చాలా వరకు చాలామందిలో చాలా ప్రాంతాల్లో ఒకసారి ఉధృతంగా వస్తూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్య. కుష్ఠం జ్వరశ్చ శోషశ్చ నేత్రావిషందమేవచ ఔపసర్గిక రోగాశ్చ సాంక్రామాంతి నరానరం. ఈ యొక్క ఔపసర్గిక రోగాలు అని చెప్తారు వీటిని. ఈ యొక్క ఔపసర్గిక రోగాలు సాంక్రామాంతి నరానరం, ఒక మనిషి నుంచి ఒక మనిషికి, ఒక నరుడి నుంచి ఒక నరునికి సంక్రమిస్తాయి కాబట్టి వీటిని సాంక్రామిక రోగాలు అంటారు, లేదా వీటిని ఔపసర్గిక రోగాలు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ యొక్క సాంక్రామిక రోగం అంటే ఒకరి నుంచి ఒకరికి వస్తుంది కదా ఈ వ్యాధి, ఈ పామాకుష్టము లేదా scabies అనేటువంటిది. కాబట్టి మన మహర్షులు దీన్ని ఈ యొక్క ఔపసర్గిక రోగాల్లో చెప్పడం జరిగిందనమాట, లేదా సాంక్రామిక రోగాల్లో చెప్పడం జరిగిందనమాట. సరే, మరి ఆధునికంగా ఆలోచించినట్లయితే ఈ యొక్క వ్యాధి, ఈ యొక్క గజ్జి అనేటువంటిది ఇచ్ మైట్ అనేటువంటి క్రిమి వల్ల ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుందని చెప్పేసి ఆధునిక వైద్య విధానం చెప్తుందనమాట. గజ్జి, ఈ గజ్జి ఎందుకు వస్తుందని చెప్పేసి మనం కొంచెం పరికించినట్లయితే శరీర అపరిశుభ్రత, రోజు స్నానం చేయకపోవడము, అదేవిధంగా ఈ వ్యాధి కలవారు వాడినటువంటి బట్టలు, దుప్పట్లు, టవళ్ళు, సబ్బులు ఇతరులు వాడము, అదేవిధంగా అపరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉండడము, ఇలాంటి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ గజ్జిని కలుగజేసేటువంటి ఇచ్ మైట్ అనేటువంటి క్రిములు ఒక మనిషి నుంచి ఒకరికి సంక్రమిస్తాయన్నమాట. మరి ఈ సమస్య వచ్చినప్పుడు సర్వసాధారణంగా కుటుంబంలో ఒకరికి ఉంటే ఇంచుమించు అందరికీ ఈ యొక్క సమస్య వస్తుంటుంది. అదేవిధంగా హాస్టల్, ఉదాహరణకి హాస్టల్లో కానీ లేకపోతే వసతి గృహాల్లో ఉన్నటువంటి వాళ్ళలో సర్వసాధారణంగా ఒకరికి వచ్చేసరికి ఇంచుమించు అందరికీ కూడా ఈ సమస్య వస్తూ ఉంటుందన్నమాట. అంటే అంత త్వరగా వ్యాపించేటువంటి సాంక్రామిక వ్యాధి ఈ గజ్జి. ఈ గజ్జి వచ్చినప్పుడు సర్వసాధారణంగా ఒక వ్యక్తిలో ఈ గజ్జి క్రిములుండి మరొక వ్యక్తిలోకి మనం చెప్పినటువంటి మార్గాల ద్వారా ప్రవేశించినప్పుడు ఒక వారం రోజులు లేదా 10 రోజులు లేదా 15 రోజుల లోపల లేదా ఇంకొంత కాలం తర్వాత కూడా ఒకరి నుంచి ఒకరికి ఈ యొక్క లక్షణాలు కలుగజేస్తాయన్నమాట. ఆ లక్షణాలు కలుగజేసేందుకు కొంచెం వ్యవధి ఆ యొక్క క్రిములు తీసుకుంటాయన్నమాట. సరే, మరి ఈ గజ్జి అనేటువంటి వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయంటే ముఖ్యంగా కాళ్ళ వేళ్ళు, చేతుల వేళ్లలో విపరీతంగా దురద ఉంటుంది. ఈ దురద కూడా రాత్రిపూట మరీ విపరీతంగా ఉంటుందన్నమాట. రాత్రిపూటనే దురద విపరీతంగా ఎందుకు ఉంటుందంటే రాత్రిపూట ఈ క్రిములు చర్మానికి పైభాగంలోనికి వచ్చేసి గుడ్లు పెడుతుంటాయన్నమాట. ఆ గుడ్లు పెట్టేటువంటి ప్రక్రియలో భాగంగా ఆ చర్మం కొంచెం ఇరిటేషన్కు లోను కావడం వల్ల మనకు ఆ దురద అనేటువంటి లక్షణం కలుగుతుందన్నమాట. కొంతమందిలో మరి ఈ యొక్క దురద సర్వశరీరం అంతా ఉంటుందన్నమాట. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు చాలా వరకు చాలామందిలో మరి కాళ్ళ వేళ్ళు, చేతుల వేళ్ళు ఈ ముడతలు ఉన్నటువంటి భాగంలో ఉంటే మరి కొంతమందిలో ఒళ్ళంతా కూడా ఉండవచ్చు అనమాట. ఈ దురద అనేది ఒక్క ముఖాన్ని మినహాయించి మరి అంతా వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ సంక్రమించేటువంటి ఒక విధమైనటువంటి సాంక్రామికమైనటువంటి వ్యాధి అనమాట ఈ గజ్జి, scabies అనేది తెలుసుకున్నాం కదా. మరి ఈ గజ్జి అనేటువంటి సమస్య వచ్చినప్పుడు మనకై మనం తయారు చేసుకోదగ్గ మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి ప్రఖ్యాతమైనటువంటి ఎన్నో ఔషధ రాజాలు భగవంతుడు ఋషుల ద్వారా మానవాళికి ప్రసాదించడం జరిగిందనమాట. ఆ ఔషధ రాజాలపై, ప్రకృతి సిద్ధ వైద్య విధానాలపై, గృహ వైద్య విధానాలపై, అట్లే విధంగా వంటింటి వైద్య విధానాలపై, ayurveda వైద్య విధానాలపై చక్కటి అవగాహనను కలగజేసుకోవడం వల్ల అతి త్వరలోనే మరి ఆ యొక్క సమస్య నుంచి బయటపడేదానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. మరి ఈ గజ్జి అనేటువంటి సమస్య వచ్చినప్పుడు మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, కుటుంబంలో ఒకరికి ఉంటే మిగతా వాళ్ళకి అందరికీ వస్తుందని. అదేవిధంగా వసతి గృహాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇలాంటి వాళ్ళల్లో ఒకరికి ఉంటే మరి మిగతా వాళ్ళకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సామూహికంగా ఔషధాన్ని అందరూ వాడుకోవడం వల్ల ఒక్కసారి ఆ యొక్క క్రిములు సమూలంగా నిర్మూలించబడడం వల్ల మరలా మరలా ఈ సమస్య రాకుండా ఉంటుందన్నమాట. లేకపోతే తరచుగా తిరగబెడుతూ బాగా బాగా మొండిగా తయారైనటువంటి వ్యాధుల్లో, చర్మ వ్యాధుల్లో ఇది కూడా ఒకటంటే అతిశయోక్తి కదనమాట. చాలా కాలం, దీర్ఘకాలం కూడా వేధించేటువంటి చర్మ వ్యాధి ఈ గజ్జి. కొంతమందిలో సక్రమైన చికిత్సలు తీసుకోవడం వల్ల త్వరగా తగ్గిపోతుంది. కానీ సక్రమైన సలహాలు పాటించకుండా సక్రమైన చికిత్స తీసుకోకపోతే చాలా దీర్ఘకాలం కూడా ఈ గజ్జి మనల్ని వేధిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి సందర్భాలలో మనకై మనం తయారు చేసుకోదగ్గ సులభ వైద్య విధానాలు కొన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వాటిలో మొదటిది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అదేంటంటే గజ్జి తగ్గేందుకు మరి భగవంతుడు ఋషుల ద్వారా ప్రసాదించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వైద్యం ఇది. ఇది చూశారు కదా, చాలా సువాసనాభరితమైనటువంటి ఔషధ ద్రవ్యం, కచోరాలు అంటారనమాట. వీటినే గంధ కచోరాలు అని చెప్పేసి కూడా కొన్ని ప్రాంతాల్లో పిలవడం కద్దు. కచోరాలన్నా గంధ కచోరాలన్నా ఒకటి, చాలా సువాసనాభరితంగా ఉంటాయి. ఈ గంధ కచోరాలని హైడీచియం స్పైకేటం అని వృక్షశాస్త్రజ్ఞులు నామకరణం చేయడం జరిగింది. ఈ గంధ కచోరాలు చాలా సువాసనాభరితంగా ఉంటాయి కాబట్టి మరి చాలామంది ఇళ్లలో ఈ హెయిర్ ఆయిల్స్లో కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారనమాట. అంటే కేశ తైలం, తలకు వాడుకునేటువంటి నూనెలో కూడా ఈ గంధ కచోరాలను వాడుతూ ఉంటారనమాట. ఇవి ayurveda ఔషధ విక్రయశాలలో కానీ, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కానీ, పచారీ కొట్టులో కానీ సంవత్సరం అంతా కూడా ఈ గంధ కచోరాలు దొరుకుతాయి అన్నమాట. ఈ గంధ కచోరాలను తెచ్చి దంచి మెత్తగా పొడి చేసి ఆ పొడిని ఒక 25 గ్రాములు తీసుకోండి. ఆ గంధ కచోరాల పొడి ఈ విధంగా తయారవుతుంది అనమాట. ఈ యొక్క గంధ కచోరాల పొడిని 25 గ్రాములు తీసుకోండి. మీకు కొద్దిగా ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్దిగా మాత్రమే నేను తీసుకుంటున్నాను అనమాట. ఈ గంధకచోరాల పొడి కూడా ayurveda ఔషధ విక్రయశాలలో మార్కెట్లో దొరుకుతుంది. కానీ ఎక్కువ కాలం పాటు మరి నిల్వ ఉండడం వల్ల దీనిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు సన్నగిలేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మరి మీకే మీరు స్వయంగా ఈ గంధకచోరాలను తెచ్చుకొని మిక్సీలో వేసి తయారు చేసుకుంటే ఔషధం కూడా చాలా గుణవత్తరంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ పొడి కూడా చాలా సులువుగా తయారవుతుంది అనమాట. గంధకచోరాల చూర్ణము ఒక 25 గ్రాములు తీసుకోండి. చూస్తున్నారు కదా. అదేవిధంగా భావంచాలు, బాకుచి, సోమరాజ, అవల్గుజ ఇలాంటి పేర్లతో సంస్కృతంలో మన మహర్షులు ఈ భావంచాలను పిలవడం జరిగింది. సొరాలియా కొరలిఫోలియా అని వృక్షశాస్త్రరీత్యా ఈ భావంచాలకు నామకరణం చేయడం జరిగింది. ఈ భావంచాలు ఒక మొక్క యొక్క విత్తులు. ఈ ఎండించినటువంటి ఈ విత్తులు ayurveda ఔషధ విక్రయశాలలో, పచారి కొట్టులో మనకు దొరుకుతాయి అన్నమాట. ఈ విత్తులు దొరుకుతాయి. అదేవిధంగా వీటిని దంచి తయారు చేసినటువంటి పొడి కూడా ayurveda ఔషధ విక్రయశాలలో దొరుకుతుందన్నమాట. ఈ భావంచాల పొడి ఇలా ఉంటుందన్నమాట. చూస్తారు కదా, దీన్ని కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి. ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను చెప్పండి? గంధక చూరాల పొడి ఒక 25 గ్రాములు, అదేవిధంగా భావంచాల పొడి 25 గ్రాములు. ఇంతే. చూడండి, భగవంతుడు ఎటువంటి చక్కటి ఔషధాన్ని మన కోసం ఈ గజ్జి అనేటువంటి సమస్య తగ్గేందుకు ప్రసాదించాడో. అంతే, ఒక్క అర నిమిషం కూడా టైం పట్టదనమాట. ఈ రెంటిని బాగా కలపడమే. చూసారు కదా, ఔషధం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఔషధం రెడీ అయింది. మరి ఈ ఔషధాన్ని కడుపులోకి వాడుకోవచ్చు, అదేవిధంగా పైపూత మందుగా కూడా వాడుకోవచ్చు అనమాట. మరి కడుపులోకి ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే ఒక 50 ml నీళ్లు తీసుకోండి. ఒక 50 ml నీళ్లు తీసుకోండి. మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో, అంటే గంధక చోరాలు భావంచాలు సమానంగా కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఉంది కదా, ఇది ఒక 2 గ్రాములు లేదా 3 గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇందులో కలిపేసేయండి. ఒక 50 ml నీళ్ళలో, 50 ml నీళ్ళలో గంధక చోరాలు అదేవిధంగా భావంచాలు సమానంగా కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక అర చెంచా 2 నుంచి 3 గ్రాముల వరకు కలిపేసి తాగేసేయండి. ఇంతే. దీనివల్ల మరి ఆ యొక్క ఇచ్మైట్ అనేటువంటి క్రిమి నశించిపోతుందన్నమాట. క్రిమిహరంగా ఈ ఔషధం పనిచేస్తుందన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని సాయంత్రం పూట కూడా మరొకసారి తీసుకోండి. ఈ విధంగా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి క్రమం తప్పకుండా ఈ ఔషధాన్ని సేవించడం వల్ల అతి త్వరలోనే గజ్జి లేదా scabies లేదా పామాకుష్టం అనేటువంటి చెప్పబడేటువంటి ఈ సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. గంధక చోరాల పొడిని 25 గ్రాములు తీసుకోండి. భావంచాల పొడి 25 గ్రాములు. ఇంతే. ఒక 50 ml నీళ్లు తీసుకోండి. మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఇది ఒక 2 గ్రాములు లేదా 3 గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. మరి ఇప్పుడే అనుకున్నాం కదా, దీన్ని పైపూత మందు కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి. పైపూత మందుకు ఎలా వాడుకోవాలంటే గోమూత్రం తీసుకోండి. ఈ గోమూత్రంలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఉంది కదా, దీన్ని తగినంత వేసేయండి. ఒక 5 గ్రాములు కానీ లేదా కొంచెం ఇంచుమించు ఒక చెంచా పౌడర్ వరకు వాడుకోవచ్చు అనమాట. లేదా ఒక 2 చెంచాల పొడి అయినా వేసుకోవచ్చు. మనకి ఎంత అవసరమైతే అంత వాడుకోవచ్చు. పైపూత మందు కాబట్టి కొద్దిగా ఎక్కువ తక్కువైనా ఈ ఔషధం అంతా ఇబ్బంది పెట్టినటువంటి ఔషధం అనమాట. చూసారు కదా, గోమూత్రం తీసుకున్నాము ఒక 100 మిల్లీలీటర్లు. 100 మిల్లీలీటర్ల గోమూత్రంలో ఒక చెంచా నుంచి 2 చెంచాల వరకు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ చూర్ణం, అంటే ఈ బావంచాలు అదేవిధంగా కచోరాలు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం కలిపామన్నమాట. ఔషధం రెడీ అయిపోయింది. దీన్ని ఒళ్ళంతా అప్లై చేసి ఒక గంట లేదా 2 గంటలు ఆగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ ఔషధాన్ని పైపూతమందుగా వాడుకోవడం వల్ల కూడా అతి త్వరలోనే ఆ సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుందన్నమాట. ఈ ఔషధము చెప్పాం కదా, అనుకున్నాం కదా ఇంతకుముందే, మరి కుటుంబ సభ్యులందరూ లేదా మరి వసతి గృహాలు ఉంటే ఆ సభ్యులందరూ కూడా ఒకేసారి వాడుకోవడం వల్ల ఈ యొక్క వ్యాధి త్వరగా తగ్గిపోతుంది. భవిష్యత్తులో ఈ యొక్క వ్యాధి మరలా పునరావృతం కాకుండా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా. అదేవిధంగా భగవంతుడు మానవాళి కోసం ఈ gajji లేదా scabies అనేటువంటి సమస్య తగ్గేందుకు మరొక చక్కటి ఔషధాన్ని ప్రకృతి మాత రూపంలో మనకు ప్రసాదించడం జరిగింది. అదేంటంటే వేప మహాతల్లిలో ఆ గజ్జిని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి రసాయన పదార్థాలను నిక్షిప్తం చేసి మానవాళికి అందించడం జరిగిందనమాట. వేప తెలుసు కదండి, ఇది కూడా సంవత్సరం అంతా కూడా మనకు గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి ప్రాంతంలో దొరికేటువంటి మహాతల్లి, మహా అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు సొంతం చేసుకున్నటువంటి దివ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి ఔషధ వృక్షం వేప తెలుసు కదా. ఈ వేప లేత ఇగుర్లు తీసుకోండి. ఈ విధంగా ఇలాంటి లేత ఇగుర్లు మనకు వేప చెట్టుకు దొరుకుతాయి అన్నమాట. ఈ లేత ఇగుర్లు తగినంత తీసుకొని ఆ లేత ఇగుర్లలో తగినంత ఈ పసుపు పొడి కలిపేసేయండి. అంటే ఉదాహరణకి లేత ఇగుర్లు ఒక అన్ని తీసుకున్నారనుకోండి, ఒక 4-5 చిటికలు పసుపు వేసేయండి. పసుపు పొడి కొద్దిగా నీరు వేసేసి మెత్తగా నూరేసేయండి. పేస్ట్లా చేసి మరి ఒళ్ళంతా ఈ సమస్య ఉంటే ఒళ్ళంతా అప్లై చేసుకోవచ్చు, ప్రమాణం ఎక్కువగా తయారు చేసుకొని, లేదా కొద్ది ప్రాంతాల్లోనే ఈ సమస్య ఉంటే ఆయా భాగాల్లోనే రాత్రిపూట అప్లై చేసి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం వల్ల మరి స్థానికంగా ఉన్నటువంటి ఆ క్రిములు సమూలంగా నిర్మూలించబడి భవిష్యత్తులో మరలా పునరావృతం కాకుండా ఉంటాయి. చూశారు కదా, భగవంతుడు ఎటువంటి చక్కటి వైద్యాన్ని, అతి సులువైనటువంటి వైద్యాన్ని ఈ సమస్య తగ్గేందుకు మనకు ప్రసాదించాడో. అదేవిధంగా భగవంతుడు మరొక మహాతల్లిలో కూడా ఈ ఔషధ గుణాలని నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించడం జరిగిందనమాట. అదేంటంటే కానుగ మహాతల్లిలో కూడా ఈ గజ్జిని తగ్గించేటువంటి మహత్తరమైనటువంటి గుణాలు ఉన్నాయన్నమాట. ఈ కానుగ కూడా మనకందరికీ తెలుసు, గ్రామ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, నగర ప్రాంతాలతో నిమిత్తం లేకుండా సంవత్సరం అంతా కూడా మనకు దొరుకుతూ ఉంటుందన్నమాట. ఈ కానుగ కరంజ అని సంస్కృతంలో మన మహర్షులు ఈ కానుగకు పేరు పెట్టడం జరిగింది. ఇండియన్ బీచ్ అని మరి దీన్ని ఇంగ్లీష్లో చెప్తుంటారు అనమాట. కరంజ అని సంస్కృతంలో దీనికి పొంగామియా గ్లాబ్రా అని వృక్షశాస్త్రరీత్యా దీనికి నామకరణం చేయడం జరిగింది, పొంగామియా గ్లాబ్రా. మరి ఈ కానుగ ఆకులు సంవత్సరం అంతా దొరుకుతాయి. కానుగ పూలు, కానుగ కాయలు సంవత్సరంలో కొంతకాలం దొరికితే ఈ కానుగ ఆకులు మాత్రం సంవత్సరం అంతా దొరుకుతాయి అన్నమాట. మరి మనం ఈ ఆకులతోనే ఔషధం తయారు చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చిన్న ఆకులు ఉంటాయి, అదేవిధంగా పెద్ద ఆకులు కూడా ఇలా ఉంటాయి అన్నమాట. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక 250 మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా ఒక పాత్రలో తీసుకోండి. 250 మిల్లీలీటర్ నీళ్లు ఒక పాత్రలో తీసుకోండి. ఇందులో ఇప్పుడే మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ కానుగ ఆకులు ఒక 10 నుంచి 15 వరకు ఈ కానుగ ఆకులని ఇలా తీసుకొని బాగా కట్ చేసేసి ఇందులో వేసేయండి. ఒక 10 నుంచి 15 వరకు కానుగ ఆకులని ఇలా కట్ చేసేసి నీళ్ళలో వేసేయండి. ఈ కానుగ ఆకులతో పాటు ఒక 5 గ్రాములు పసుపు కూడా ఇందులో వేసేయండి. ఇంతే, తెలుసు కదా. ఇప్పుడు ఏం చేస్తాను చెప్పండి. 250 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకున్నాము. 250 మిల్లీలీటర్ల నీళ్ళల్లో మరి 10 నుంచి 15 వరకు, 20 వరకైనా పర్వాలేదు అనమాట. కానుగాకులను తీసుకొని వాటిని కట్ చేసేసి ఇందులో వేయాలి. అదేవిధంగా ఒక చెంచా అంటే ఒక 5 గ్రాములు పసుపు పొడి కూడా వేయాలన్నమాట. మీకు అర్థమయ్యేందుకు నేను కానుగాకును ఒకటే వేసి చూపించాను. మీరు 10 నుంచి 20 వరకు కానుగాకులు వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పసుపు కూడా కలిపేసేసి ఈ ఔషధం బాగా కలిసిపోయేటట్లు ఈ విధంగా తిప్పేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద కొద్దిసేపు తెరలించండి. ఆ విధంగా తెల్లిన తర్వాత ఔషధాన్ని దించేసేసి చల్లారిన తర్వాత ఆ ఔషధాన్ని వడగట్టుకొని రోజు రాత్రిపూట ఔషధాన్ని పైపూత మండగా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఔషధం వడగట్టిన తర్వాత ఈ విధంగా తయారైపోతుంది అనమాట. చూశారు కదా. దీన్ని మరి అవసరాన్ని బట్టి ఒళ్ళంతా ఉంటే ఒళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. రాత్రిపూట అప్లై చేసి ఉదయం గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తూ ఉండాలన్నమాట. లేదు కొన్ని ప్రాంతాల్లో ఉంటే ఈ ఔషధాన్ని ఆయా ప్రాంతాల్లోనే పూస్తే సరిపోతుందన్నమాట. ఎలాగైనా పర్లేదు, మన పరిస్థితిని బట్టి ఈ ఔషధాన్ని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా మరి కానగాకులు పసుపు కలిపి తయారు చేసుకున్నటువంటి క్వాదము, మరి ఈ యొక్క పదార్థం ఏదైతే ఉందో ఇందులో కూడా మరి వివిధ రకాలైనటువంటి రసాయన గుణాలు, క్రిమిహర గుణాలు భగవంతుడు నిక్షిప్తీకరించాడు. కాబట్టి ఈ ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరి ఆ క్రిముల నిర్మూలన జరిగి భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఈ కానగాకు మహాతల్లిని ఉపయోగించడం వల్ల. 250 మిల్లీలీటర్ నీళ్లు ఒక పాత్రలో తీసుకోండి. ఒక 10 నుంచి 15 వరకు కానగ ఆకులని ఇలా కట్ చేసేసి నీళ్ళలో వేసేయండి. 5 గ్రాములు పసుపు కూడా ఇందులో వేసేయండి. ఈ ఔషధం బాగా కలిసిపోయేటట్లు ఈ విధంగా తిప్పేసి ఔషధం వడగట్టిన తర్వాత ఈ విధంగా తయారైపోతుంది అనమాట. చూశారు కదా. దీన్ని అట్లే మరొక ఔషధాన్ని కూడా ఇప్పుడు మనం తయారు చేసుకోబోతున్నాం అనమాట. ఈ యొక్క gajji అనేటువంటి సమస్య తగ్గేందుకు భగవంతుడు ప్రసాదించినటువంటి మరొక ఔషధాన్ని కూడా ఇప్పుడు మనం తయారు చేసుకోబోతున్నాం అనమాట. అది ఎలా తయారు చేసుకోవాలంటే చూశారు కదా, చెప్పండి మరి. ఇది ఆవాలు, బ్రాసికా నైగ్రా అంటారనమాట. బ్రాసికా నైగ్రా సర్షప అని సంస్కృతంలో మన మహర్షులు పేర్కొనడం జరిగింది. ఈ ఆవాల పొడి ఈ విధంగా ఉంటుందన్నమాట. 50 గ్రాములు ఆవాల పొడి తీసుకోండి. మీకు అర్థమయ్యేందుకు కొద్దిగా మాత్రమే నేను తీసుకొని చూపిస్తున్నాను అనమాట. 50 గ్రాములు ఆవాల పొడి, అదేవిధంగా వాయు విడంగాలు, విడంగా అని వీటికి పేరు అనమాట. ఎంబిలియా రైబిస్ అని వృక్షశాస్త్రరీత్యా వీటికి నామకరణం చేయడం జరిగింది. విడంగం క్రిమిజ్ఞానం శ్రేష్టం, క్రిములను హరించేటువంటి ద్రవ్యాల్లో విడంగం అనేటువంటిది శ్రేష్టమైనదిగా మన మహర్షులు చెప్పడం జరిగింది. విడంగం క్రిమిజ్ఞానం శ్రేష్టం. ఇది క్రిమిజనిత వ్యాధి కాబట్టి ఆ క్రిమిని నిర్మూలించడానికి ఈ విడంగం కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ వాయు విడంగాలు ayurveda ఔషధ విక్రయశాలలో, పచారికొట్టులో సంవత్సరం అంతా దొరుకుతాయి అన్నమాట. ఈ పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ వాయు విడంగాల పొడి ఈ విధంగా ఉంటుంది. ఈ వాయు విడంగాల పొడి కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. మీకు అర్థమయ్యేందుకు కొద్ది ప్రమాణం మాత్రమే ఈ పొడి నేను తీసుకొని చూపిస్తున్నాను అనమాట. అదేవిధంగా పసుపు కొమ్ములు తెలుసు కదా, మనకందరికీ తెలిసినటువంటి దివ్యమైనటువంటి పరమాద్భుతమైనటువంటి ఔషధ గుణాలు నిక్షిప్తం చేయబడినటువంటి ఔషధ రాజం మహాతల్లి పసుపు, టర్మరిక్ అని ఇంగ్లీష్లో వీటికి పేరుందనమాట. హరిద్ర అని సంస్కృతంలో దీనికి మన మహర్షులు పేర్కొనడం జరిగింది. కర్కుమా లాంగా అని వృక్షశాస్త్రీత్యా దీనికి నామకరణం చేయడం జరిగింది. ఈ పసుపు కొమ్ములను దంచి మెత్తగా పొడి చేసి ఒక 50 గ్రాములు ఈ పొడిని కూడా తీసుకోండి. పసుపు కొమ్ముల పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలన్నమాట. చివరగా సైంధవ లవణం, దీన్ని రాక్ సాల్ట్ అంటారనమాట. ఇది చాలా చౌక ధరకే మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ సైంధవ లవణం దొరుకుతుంది, సైంధవ లవణం పొడి కూడా దొరుకుతుంది అనమాట. ఈ సైంధవ లవణం పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి. మరొక్కసారి చెప్పండి, మరి ఇప్పుడు ఏమేమి తీసుకున్నాము? ఆవాల పొడి చెప్పాలి మరి మీరు. ఆవాల పొడి 50 గ్రాములు, వాయువిడంగాల పొడి 50 గ్రాములు, పసుపు పొడి 50 గ్రాములు, చివరగా సైంధవ లవణం పొడి 50 గ్రాములు. చూడండి, ఈ 4 వస్తువులని ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటిని బాగా కలిపేసేసి బాగా అన్నీ కలిసిపోయేటట్లు బాగా నూరేసేయాలి. ఇంతే. చూడండి, ఔషధం రెడీ అయిపోయింది. పరమాద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధం భగవంతుడు ఋషుల ద్వారా ప్రసాదించినటువంటి ఔషధం రెడీ అయిపోయింది. చూశారు కదా, ఈ ఔషధాన్ని ఒక సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట లేదా రోజు 2 సార్లు, ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి పైపూత మందుగా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే ఆ యొక్క సమస్యను బట్టి తగినంత ఈ పొడి తీసుకోండి. ఈ 4 వస్తువులు కలిపి తయారు చేసుకున్నటువంటి పొడి ఏదైతే ఉందో ఆ పొడిని తగినంత తీసుకొని ఇందులో స్వచ్ఛమైనటువంటి ఈ నువ్వుల నూనె కలిపేసేయండి. నువ్వుల నూనె మహాతల్లిలో కూడా ఈ క్రిమిహర శక్తి సంపన్నాలు భగవంతుడు ప్రసాదించి మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఇంతే. చూడండి, ఈ 4 వస్తువులు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం తగినంత తీసుకున్నాము. ఇందులో నువ్వుల నూనె కూడా తగినంత కలిపాం. ఇంతే, ఔషధం రెడీ అయిపోయింది. చూడండి, ఈ ఔషధాన్ని ఒళ్ళంతా పట్టించేసి ఒక గంట సేపు ఉండి స్నానం చేయొచ్చు, లేదా రాత్రిపూట అప్లై చేసి ఉదయం పూట స్నానం చేయొచ్చు. మీకు ఎలా వీలైతే అలాగా ఒక్కసారైనా వాడుకోవచ్చు రోజు. సమస్య తీవ్రంగా ఉంటే 2 సార్లు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా పైపూత మందుగా మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఔషధం ఏదైతే ఉందో, అంటే ఆవాలు, వాయువిడంగాలు, పసుపు, సైంధవలవణం కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం ఏదైతే ఉందో ఈ ఔషధాన్ని వాడడం వల్ల కూడా మరి ఆ క్రిమిహరం అంటే ఆ ఇచ్చిమైట్ అనేటువంటి క్రిముల నిర్మూలన జరిగి భవిష్యత్తులో దానివల్ల ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. ఈ ఔషధాన్ని కూడా మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఒకేసారి వాడుకోవడం చాలా మంచిదన్నమాట. 50 గ్రాములు ఆవాల పొడి తీసుకోండి. ఈ వాయువిడంగాల పొడి కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. పసుపు కొమ్ముల పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలన్నమాట. ఈ సైంధవ లవణం పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ 4 వస్తువులు కలిపి తయారు చేసుకున్నటువంటి పొడి ఏదైతే ఉందో ఆ పొడిని తగినంత తీసుకొని నువ్వుల నూనె కూడా తగినంత కలిపాం. చూస్తున్నారు కదా, భగవంతుడు ఎలాంటి చక్కటి ఔషధరాజాలు మన కోసం మరి ప్రసాదించి మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నాడో. మరి దీనికి సంబంధించి ayurveda వైద్య విధానంలో కూడా, ayurveda వైద్యంలో కూడా భగవంతుడు ఎన్నో రకాలైనటువంటి ఔషధాలు మనకు ప్రసాదించడం జరిగింది. వాటిల్లో మీకై మీరు వాడుకోదగ్గ ఔషధాల గురించి ఇప్పుడు మనం కొన్ని ఔషధాల గురించి తెలుసుకుందాం. ఆ యొక్క ఔషధాలు ఏంటంటే, మొదటిది సుదర్శన చూర్ణం. ఈ సుదర్శన చూర్ణం అనేటువంటి ఔషధం నేలవేము అనేటువంటి ప్రధానమైన ద్రవ్యాన్ని ఉపయోగించి తయారు చేస్తారనమాట. ఈ చూర్ణాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 1 గ్రాము చూర్ణాన్ని ఒక చెంచా లేదా 2 చెంచాల తేనెతో కలిపేసి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మరి ఈ gajji అనేటువంటి సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాదు, ఇదే చూర్ణాన్ని తగినంత కొబ్బరి నూనెలో కలిపేసి రోజు రాత్రిపూట ఆయా భాగాల్లో అప్లై చేసి ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం వల్ల ఈ gajji అనేటువంటి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఈ ఔషధం చేదుగా ఉంటుంది కాబట్టి మరి కొంతమంది తీసుకోలేనటువంటి వాళ్ళకి ఈ సుదర్శన చూర్ణం అనేటువంటి ఔషధాన్ని మాత్రల రూపంలో లేదా ట్యాబ్లెట్స్ రూపంలో కూడా తయారు చేసి ayurveda వైద్య విక్రయశాలలో విక్రయిస్తూ ఉంటారనమాట. మరి అవి కూడా ఆ ట్యాబ్లెట్స్ కూడా తెచ్చుకొని రోజు ఉదయం 2 ట్యాబ్లెట్స్, సాయంత్రం 2 ట్యాబ్లెట్స్ వాడినప్పటికీ చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. దీంతోపాటు ఖదిరారిష్ట అనేటువంటి ఔషధం కూడా ఈ gajji అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం చూపుతుందన్నమాట. ఈ ఖదిరారిష్ట అనేటువంటి ఔషధాన్ని రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి ఒక 10 నుంచి 20 ml ఔషధాన్ని 10 నుంచి 20 ml నీళ్లు కలిపేసి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కూడా ఈ సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. దీంతోపాటు నింబాది తైలం అనేటువంటి ఒక తైలం కూడా దొరుకుతుంది. ఈ తైలాన్ని కూడా రోజు 1 లేదా 2 సార్లు అప్లై చేయడం వల్ల ఈ gajji అనేటువంటి సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది అనమాట. చూశారు కదా, మరి ఈరోజు మన ఈ వేద వైద్యం కార్యక్రమంలో gajji అనేటువంటి సమస్యకు సంబంధించి gajji అనేటువంటి సమస్యని మన మహర్షులు వారి వారి వైద్య గ్రంథాల్లో ఎలా ప్రస్తావించారు, అదేవిధంగా ఆధునిక వైద్యం ఈ gajji అనేటువంటి సమస్యకి ఎలాంటి వివరాలు చెప్తుంది, దీనికి సంబంధించినటువంటి గృహ వైద్య చికిత్సా విధానాలు, ayurveda చికిత్సా విధానాల గురించి తెలుసుకున్నాం కదా. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుంటాం. అంతవరకు నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.
Hindu Dharmam, a way of life.